ప్రస్తుతం మనతో పాటు శ్రీ శుభంకరి సేవా సమితి వ్యవస్థాపకులు స్మార్త నరహరి బ్రహ్మశ్రీ యాజ్ఞవల్క్య దిలీప్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం.
రెండు వేల ఇరవై ఆరులో ఓవరాల్ గా ఆరుద్ర నక్షత్రంలో జన్మించిన వారి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి? ఆ వ్యాపార పరంగా కావచ్చు, వైవాహిక జీవితం పరంగా కావచ్చు, ధనపరంగా కావచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది?
ఆరుద్ర నక్షత్రము Mithuna Rasi కి చెందింది. ఈ ఆరుద్ర నక్షత్రానికి అధిపతి రాహు మరియు పూర్తిగా Mithuna Rasi లోనే ఈ యొక్క ఆరుద్ర నక్షత్రం మొత్తం ఉంటుంది. వీరికి వచ్చినటువంటి అక్షరాలు ఏ నక్ష ఏ అక్షరాల వాళ్ళు ఆరుద్ర నక్షత్రము అనేటువంటిది మనం తెలుసుకోవాలంటే కనుక ముందుగా కకారం కాకొంస్తే ఎక్కువ ఉంటుంది, కు కు ఘం ఘం ఘంటసాల అనేటువంటిది అది. తర్వాత జ్ఞ జ్ఞానేశ్వర్ ఇవి. తర్వాత నాలుగవది వచ్చేసి ఛం ఛం అనేటువంటి అక్షరాలు ఇవన్నీ కూడా ఆరుద్ర నక్షత్రానికి చెందినటువంటి వాళ్ళ పేర్లు ఈ అక్షరాలతో ఉంటాయి నక్షత్ర పరంగా మనం చూసుకున్నట్లయితే. అలాగే ఈ యొక్క నక్షత్ర అధిపతి కూడా ఇందాక చెప్పే కదా రాహు. రాహు అంటే సర్పం మనకు తెలుసు కదా. గోమేధికం వీళ్ళు పెట్టుకోవడం ద్వారా వీళ్ళకి శుభ ఫలితాలని కలగజేస్తాయి. ఇక్కడ వీళ్ళకి అదృష్ట సంఖ్య కూడా వచ్చేవాడికి నాలుగు, నాలుగు అదృష్ట సంఖ్య. అలాగే ఐదు కూడా, నాలుగు ఐదు ఈ రెండు కూడా వీళ్ళకి అదృష్ట సంఖ్య. బుధుడు కూడా వీళ్ళకి చాలా ఫేవర్ని చేస్తాడు, బుద్ధి బలం కూడా చాలా గట్టిగా ఉంటుంది. అలాగే వీళ్ళకి అదృష్టమైనటువంటి వారము కూడా బుధవారం, బుధవారము అలాగే శనివారము కూడా వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. అలాగే వీళ్ళకి కలిసి రానటువంటి రోజు మంగళవారం. ఈ యొక్క మంగళవారం అనేటువంటిది కొంత సెంటిమెంటు వీళ్ళకి ఏ పని అనుకున్నా జరగకపోతుంది. లేదు ఆదివారం, ఈ రెండిట్లో ఏదో ఒకటి వీళ్ళకి ఎప్పుడూ కూడా ఇబ్బందిని అయితే తెచ్చిపెడుతుంది ఏదైనా పని ప్రారంభిస్తే. ఇక్కడ మనము ఉద్యోగ విషయం కనుక వీళ్ళకి మనం చూసుకున్నట్లయితే కనుక సర్వసాధారణంగా యూట్యూబ్ చూస్తున్నారు ఆరుద్ర నక్షత్ర జాతకులు అంటే ఉద్యోగం కోసము, సంతానము కోసము, లేకపోతే చదువు కోసం. చదువు కోసం పిల్లలకి వాళ్ళకి పిల్లల దగ్గర మనం ఒక విషయం గొప్పగా చెప్పుకోవచ్చు అండి. ఏ పిల్లవాడు కూడా ఏదైనా చూస్తాడేమో తప్ప నా రాశి ఎలా ఉంది, నా నక్షత్రం ఎలా ఉన్నదన్న వ్యామోహం వాళ్ళకు ఉండదు. ఈ తల్లిదండ్రులు ఎక్కిస్తారు, వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు, వాళ్ళకు కూడా ఏదో సగం సగం మిడిమిడి జ్ఞానం, ఎవరో పక్కింటి వాళ్ళు చూశారట, ఇది బాగుంది వీడియో, దీని నుంచి మనకి లాభం చేకూరుతుంది, సులభంగా ఇంట్లో ఉన్నదే మనం ఏం చేయక్కర్లేదు, చూస్తే ఫలితం వస్తుంది అంటే ఆడవాళ్ళందరూ చూడటానికి ఇష్టపడతారు. అందుకని ఈ యొక్క పిల్లలకి చాలా బుద్ధి బలాన్ని చేకూరుస్తుంది. అలాగే మనకు కావాల్సింది ఉద్యోగం కానీ, తర్వాత వైవాహిక జీవితం కానీ, సంపద కానీ, ఆరోగ్యం కానీ. ఎవరికైనా ఇప్పుడు ఒక పది పన్నెండు సంవత్సరాల పిల్లవాడికి అనారోగ్యం చేస్తే వాడు వెళ్ళి యూట్యూబ్లో చూసుకుంటాడా నాకు ఎందుకు అనారోగ్యం వచ్చిందని? అమ్మా నాన్నలను అడుగుతాడు. ఎప్పుడైతే కనుక అమ్మా నాన్నలని అడిగేటువంటి జ్ఞానము, గురువుల్ని సంప్రదించి జాతకాలను చూపించుకుని వాటికి పరిహారం చేసుకోలేనటువంటి స్థితిలో ఉంటారో వాళ్ళు ఇటువంటి వాటిని అన్నిటినీ ఫాలో అయ్యి ఏది నచ్చితే దాంట్లోకి వాళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు. ఇక్కడ ఈ సంవత్సరంలో అనూహ్యమైనటువంటి మార్పులు ఉద్యోగంలో ఊహించరు వీళ్ళు. వీళ్ళు ఊహించనటువంటి వారు. ఒకవేళ ప్రమోషన్ వస్తుంది అనుకుంటా రాకపోవచ్చు. అసలు నన్ను ఎవరూ పట్టించుకోవట్లేదంటే వీళ్ళకు గుర్తింపు రావచ్చు. అసలు నా బాస్ నన్ను ఎప్పుడూ తిడుతూ ఉంటాడంటే వాడు వీడిని డిన్నర్కి పిలవచ్చు, లేకపోతే వీడికి వీడికి సపరేట్ ప్యాకేజ్ ఇవ్వచ్చు, ఏదైనా జరగచ్చు. ఆరుద్ర నక్షత్రములో ఉన్నటువంటి స్త్రీల యొక్క మాట తీరు కూడా చాలా మారుతుంది. పూర్వంలాగా గంభీరంగా లేకపోతే ఏదో గర్వంగా మాట్లాడేటువంటి స్వభావం ఉంటే తగ్గచ్చు. లేదు పూర్వము నిదానంగా మాట్లాడి మెతకతనంగా ఉండేటువంటి వాళ్ళు ఉంటే ఇప్పుడు గంభీరంగా మాట్లాడు. ఏదో ఒక మాట తీరైతే కనుక స్త్రీలలో మారటం మనం చూడవచ్చు. కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా చాలా బాగుంటాయి వీళ్ళకి, చాలా చక్కగా అందరితో మాట్లాడతారు. మార్కెట్ రంగ వ్యాపారం, కొంతమంది వ్యాపారస్తులు మార్కెట్ రంగానికి సంబంధించి చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి కొత్త కొత్త పరిచయాల ద్వారా ధనలాభం, వృత్తి లాభము, వ్యావహారికమైనటువంటి లాభాలు ఈ యొక్క మార్కెట్ రంగంలో ఉన్నటువంటి వారికి బాగా ఉంటాయి. అలాగే కొత్త టెక్నాలజీని కూడా ఒక దాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఈ పదం ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరులో ఏదైనా ఒక భారతీయుడు ఒక మంచి టెక్నాలజీని మనకి సాధించి పెట్టాడు అంటే అతనిది కంపల్సరీ ఆరుద్ర నక్షత్రమే. ఒక మంచి మార్పు ఉన్నటువంటి ఫోన్కి ఏదైనా టైం స్లాబ్ పెట్టచ్చు. ఈ టైం నుంచి ఈ టైం దాకానే ఫోన్లు పనిచేస్తాయి, దాని తర్వాత ఫోన్లు పనిచేయకుంటే అవి పక్కన పెడితే జనాలతో మాట్లాడతారు, దాని మీదకి వెళ్ళదు దృష్టి.
అవును.
ఉదయం తొమ్మిది టు పన్నెండు దాకానే ఫోన్లు పనిచేస్తాయి, పన్నెండింటి నుంచి మళ్ళీ సాయంకాలం ఆరు దాకా ఫోన్లు పనిచేయమంటే చాలా ఉత్తమం. మళ్ళీ ఆరింటి నుంచి రాత్రి పదింటి దాకానే ఫోన్లు పనిచేస్తాయి. అలాంటి రోజుల్లో మనం ఉన్నాం, అలాంటి రోజులు దాటే ఈ రోజులకు వచ్చాం. ఇప్పుడు వీటిని టెక్నాలజీని మనం ఎక్కువ వాడుకుంటాం ద్వారా సత్సంబంధాలు పోయినాయి. ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో మనకి తెలియట్లేదు. తద్వారా విపరీతమైనటువంటి ఒత్తిడికి, స్ట్రెస్కి లోనైపోతాం. కాబట్టి టెక్నాలజీ రంగంలో కూడా ఈ యొక్క Arudra Nakshatra వాళ్ళు రాణిస్తారు. అలాగే ఆర్థిక స్థితిగతులు కూడా చాలా మెరుగుపడతాయి. ఊహించని రీతిలో వీళ్ళు ఊహించే ఉండరు. ఏదో మనం చిన్న అపార్ట్మెంట్ కొనుక్కుందామని వెలిగిన వాళ్ళు ఒక మంచి స్థలం కొనుక్కొని ఇండివిజువల్ ఇల్లు కొనుక్కోవచ్చు. చిన్న ఇండివిజువల్ హౌస్ కొనుక్కుందాం అనుకున్నాడు పెద్ద ఫామ్ హౌస్ కొనవచ్చు. ఏదో ఒక చిన్న పది లక్షల్లో కారు కొనుక్కుందాం అనుకున్నాడు నలభై లక్షలు పెట్టి మంచి కారు కొనవచ్చు. ఆఫర్లు కానీ ఏదో ఒక రకంగా కాలం వీళ్ళకి అనుగుణం చేస్తుంది, కాలానుగుణం. ఇంకొకటి ఏంట్రా అంటే Arudra నక్షత్రము శివుడి యొక్క నక్షత్రం. శివానుగ్రహము, ఏదో శివుడు నక్షత్రం కాబట్టి నేను శివుడిలాగా సర్వాంతర్యామిని, పంచభూతాలు నా అధీనంలో ఉంటాయనుకో. నక్షత్రం ఆయనది, ఆయన నువ్వు కాదు, నువ్వు ఆయన కాదు, నక్షత్రము ఆయనది. ఆయన ఆ నక్షత్రంలో పుట్టి ఆయనకి నక్షత్రాలతో సర్వసాధారణంగా పనే లేదు. నక్షత్రాలు, గ్రహమండలాలు, ఈ యొక్క విశ్వమంతటికీ పైనుండి ఆయనకి నువ్వు పెట్టుకున్న Arudra Nakshatra అని. కానీ భగవత్ కటాక్షాన్ని కూడా చాలా సులభంగా పొందగలుగుతారు. అలాగే ప్రేమ, కుటుంబ వ్యవహారాలు, ప్రేమించటము లేకపోతే భార్యాభర్తల మధ్య సత్సంబంధాలు కూడా చాలా స్పష్టంగా ఉంటాయి. ఒకవేళ విడిపోయిన వాళ్ళు కూడా ఇంకా విడిపోయాం కాబట్టి వాళ్ళ గురించి నాకు అనవసరం, లేదా కలిసి ఉన్న వాళ్ళైనా సరే నా భర్త తప్పు చేశాడు, నా భార్య తప్పు చేసింది, చేసిన తప్పుని మన్నించగలిగిన వాడే చాలా గొప్పవాడు. దాన్ని పట్టుకుని లాగుతూ ఉంటారు చూసారా, నువ్వు అప్పుడు అది చేసావు అప్పుడు అది, వాడంత వెధవ ఈ ప్రపంచంలో ఉంటాడు ఎక్కడా కూడా. ఎప్పుడైనా సరే మన్నింపు మన్నింపు గుణము కలిగి ఉంటే కనుక ఈ ప్రపంచంలో మనం అన్నిటినీ జయించినట్టే. ఎవడైనా మనం కాలు తొక్కినప్పుడైనా పర్వాలేదులే నాన్న అని ఏం రాను, నా కాలు తొక్కావు, నా కాలు తొక్కేంత వయసా, నేనెవడినో తెలుసా, నువ్వు ఎవడవో తెలిస్తే ఇక్కడికి ఎందుకు వస్తావు, నా కాలు దగ్గర నీ కాలు ఎందుకు పెట్టావు, నువ్వు అంత గొప్పవాడివైతే నీ కాలు దగ్గరే నువ్వు దూరంగా ఉంటావు కదా. ఇక్కడ మందిలోకి దూరాక కాలు తొక్కుతారు, తల తొక్కుతారు, మనుషుల్నే తొక్కేస్తున్నారు కదా. కాబట్టి ఆ యొక్క ఆగ్రహపూరితమైనటువంటి మాటలు భార్యాభర్తల మధ్యన తగ్గుతాయి, సయోధ్యలు బాగా కుదురుతాయి. అలాగే వివాహము చేసుకునేటువంటి ప్రయత్నములు కూడా ఈ Arudra Nakshatra వారికి చాలా సులభంగా దొరుకుతాయి. కొంత కొంత ఇబ్బందికరముగానే ఆర్థికంగా కానీ మానసికంగా కానీ ఒత్తిడి ఉన్నప్పటికీ ద్వితీయార్థము అంటే కనుక ఈ జులై తర్వాత నుంచి కొంత కుటుంబ పరముగా సర్వసుఖాలని కూడా అనుభవిస్తారు అని అనుకోవచ్చు. ఆరోగ్యము కూడా మానసిక ఆందోళన వీళ్ళని వెంటాడుతుందండి. ఏ మానసిక ఆందోళన దేనివల్ల వస్తుంది చెప్పండి? మనసులో ఉన్నది ఎవరికైనా చెప్పకపోతే అది మానసిక ఆందోళన.
వీళ్ళు ఓపెన్ అప్ అయ్యి ఎవరికైనా చెప్పుకోగలిగినటువంటి స్నేహితులు కానీ కుటుంబం కానీ వీరికి ఉండాలి. అలా లేనప్పుడు వీడు ఎవరికి ఏది చెప్పుకోలేరు కదా. ఎవరికి ఏది చెప్పుకోలేనప్పుడు ఆ ఆందోళన పెరిగిపోతుంది. అలాగే పిల్లల పైన అలాగే తల్లిదండ్రుల పైన కొంత కోపగ్రస్తులయ్యి ఉంటారు. సో అది మంచిది కాదు. మానసికంగా ప్రశాంతంగా జీవించడమే ప్రధాన లక్ష్యం. సో దాని మీద కొంచెం వీళ్ళు దృష్టి పెట్టి ఎక్కడ తప్పు జరుగుతుందో, ఎక్కడ మనం ఎవరికి చెప్పుకోలేకపోతున్నాము, దానిని చెబితే కదా తెలుసుది. అడిగితే కానీ అమ్మైనా పెట్టదు, అడిగితే కానీ ఈశ్వరుడు కానీ ఇవ్వలేడు కదా. నువ్వు అడగాలి కదా. నువ్వు అడగకుండా నా మనసులో ఉన్నది నీకు తెలుసు కదా స్వామి అంటే ఆ మనసులో చాలా ఉంది, ఏది తెలుసు. కాబట్టి విద్యార్థులు కూడా విశాలవంతమైనటువంటి బుద్ధితో ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల యందు స్త్రీలు, ఆరుద్ర నక్షత్రపు స్త్రీలు కొన్ని కొన్ని తెలిసి తెలియక ఏదైనా తప్పులు జరిగేటువంటి సందర్భాలు కూడా ఈ మార్చి నుంచి జూలై మధ్యలో ఉండవచ్చు. వాటిని వాళ్లే సరిదిద్దుకోవాలి. తెలిసే తెలిసి చేసే తప్పునైతే తల్లిదండ్రులు సరిచేస్తారు. తల్లిదండ్రులకు కూడా తెలియకుండా ఏదో సినిమాలకు వెళ్ళటం, లేకపోతే ఏదో ఒక స్నేహితుడితో మాట్లాడటం, ఇవన్నీ మనకి తెలిసి మనం తెలియక చేసిన వాటిని పరమేశ్వరుడు ఎట్లాగో మన్నిస్తాడు. కాబట్టి కొంతము జ్ఞానముతో ఆడపిల్లలు ఉంటే గనక వాళ్ళు కూడా చాలా చక్కగా చదువుకోగలుగుతారు. ఉన్నత విద్యల కోసమై వారు చేసేటువంటి ప్రతి పని కూడా ఈ రెండు వేల ఇరవై ఆరులో చాలా సత్ఫలితాలను ఇస్తుంది. ఆస్తి కొనుగోలు విషయంలో ఈ యొక్క Arudra Nakshatra జాతకులు ఆస్తి కొనటము, దీంట్లో ఒక చిన్న తప్పిదం వలన కొంత ధన నష్టాన్ని చూస్తారు. ఒక చిన్న తప్పిదం జరగటము తథ్యం. ఏదైనా ఒక కారు కానీ ఆస్తి కానీ లేకపోతే ఖరీదైనటువంటి వాటి మీద వీళ్ళు పెట్టేటువంటి పెట్టుబడులు ఒకటికి వంద సార్లు ఆలోచన చేసి పెట్టాలి. కంగారు పడిపోయి ఏదో ఎవడో చెప్పాడో లేకపోతే ఎక్కడో చూశాను నచ్చింది అని ఏదో మోసపోకూడదు. మోసపోయేటువంటి సందర్భాలు ఉన్నాయి. ఈ సంవత్సరములో ఆధ్యాత్మికము మరియు వ్యక్తిగత అభివృద్ధి వీళ్ళకి చాలా బాగుంటుంది. వీరు సంవత్సరం అంతా కూడా పురాణాల మీద దృష్టిని సాధించడం మంచిది. పురాణాలు, అష్టాదశ పురాణాలు ఉంటాయి, వీటి మీద కానీ లేకపోతే శివ పురాణం మీద కానీ విష్ణు పురాణం మీద కానీ కొంత సమయం రాత్రి పడుకునే ముందు ఫోన్ కెలికే ముందు ఒక ఐదు నిమిషాలు, ఏదో పొద్దున్నే లేచాక ఫోన్ కెలికే ముందు ఒక ఐదు నిమిషాలు. అది కెలకద్దు అని చెప్పామంటే మన వెంటనే మన వీడియో కూడా స్క్రిప్ట్ చేస్తారు. కాబట్టి కెలిగితే కెలుక్కోండి, దానితో పాటుగా కొంత ఆధ్యాత్మికమైనటువంటి చింతన కలిగి ఉండాలి. దగ్గరలో ఉన్నటువంటి శివాలయాలకి తరచుగా కూడా వీళ్ళు వెళుతూ ఉంటే న్యాయ వ్యవస్థ ఎందు వీళ్ళకి ఏదైనా సమస్యలు ఉంటే అవి కూడా ఆ గందరగోళాలు తొలగి ప్రశాంతమైనటువంటి వాతావరణం చేకూరుతుంది. లాభాన్ని కూడా చూస్తారు. కొంత న్యాయపరంగా కోర్టులో ఏదైనా కేసు ఉంది, ఏదో ఒక వ్యవ వ్యవస్థ కోసమో లేకపోతే ఒక దీనికోసము మనం పెట్టి ఉన్నాము. కుటుంబ సంబంధితమైనటువంటి డబ్బు ఇరుక్కుపోయింది, బయటపడేటువంటి అవకాశము శివాలయ దర్శనం సోమవారం పూట ఈ యొక్క ఆర్ద్ర నక్షత్ర జాతకులు రెండు వేల ఇరవై ఆరు ప్రతి సోమవారము కూడా శివ దర్శనము చేయటము, శివానుగ్రహం పొందటము, నందీశ్వరుడి సన్నిధానములో కూర్చుని ఒక పదకొండు సార్లు ఇరవై ఏడు సార్లు అక్క ఆ యొక్క శివనామస్మరణ చేయడం. ముఖ్యంగా ఆరుద్ర నక్షత్రం, ఆరుద్ర నక్షత్రం రోజు తప్పనిసరిగా అన్నదానం చేయటం, తప్పనిసరిగా గోవు సేవ చేయటం, తప్పనిసరిగా ఏదో ఒక దానము చేయటం, ఏదో ఒకటి. ఏదీ లేదంటే కనుక ఇన్ని బ్రెడ్ ప్యాకెట్లు తీసుకెళ్ళి ఆవుకు పెట్టినా పుణ్యమే. ఏదో ఒక దానం వీళ్ళ స్వనక్షత్రం రోజున ఆరుద్ర నక్షత్రం రోజున చేయటం ద్వారా ఈ యొక్క సంవత్సరము చాలా విశేషమైనటువంటి లాభాలని పొందుతారు. ముఖ్యంగా రాహు మాయ వీళ్ళని కొంచెం వెంటాడుతుంది. అధిపతి రాహువే నక్షత్రానికైనా కూడా మాయలు కొన్ని కొన్ని తెలియకుండా మాయలు వచ్చి పడతాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు, ముఖ్యంగా కుటుంబంలో సంసారంగా ఇంటి పట్టును ఉండేటువంటి ఆడవాళ్ళు కూడా ఏదో ఒకటి ఒక ఒక కేజీనో అర కేజీనో పాయసం చేసి ఆరుద్ర నక్షత్రం శివుడికి నైవేద్యం పెట్టి నలుగురికి పంచిపెట్టిన పుణ్యం, ఎంతో కొంత పుణ్యాన్ని సంపాదించుకోకపోతే రాహు మాయ వల్ల మొత్తము పేక భవంతిలాగా కూడిపోతుంది. కాబట్టి రాహు యొక్క మాయ పోవాలి. అలాగే ఏది సత్యము ఏది అసత్యము అనేటువంటిది ఆరుద్ర నక్షత్ర జాతకులు గ్రహించాలి. కాబట్టి ఆ యొక్క శివ దర్శనము చేయటము, శివాలయాలని పోషించటము, శివాలయ మనం ఎవరం పోషించడానికి కానీ ఉన్నందుకు గాను శివాలయ పరిశుభ్రము చేయటము, ఇటువంటి ఆరుద్ర నక్షత్రం వారికి చాలా మంచిది. హనుమంతుల వారిని కూడా ఆరాధన చేయమని కొన్ని కొన్ని విషయాలలో రాహువుకి సంబంధించిన మాయలు దొరకటానికి మంచిది. మంగళవారం పూట హనుమంతుడిని, సోమవారం పూట శివుణ్ణి ఆరాధన చేసుకుంటూ మాంసాహారాన్ని తినకుండా సాత్విక భావంతో జీవనం, మనం చెప్పిన దాన్ని వాళ్ళు ఆచరణ చేసుకుంటే చాలు. ఇందులో మనం బ్రహ్మాండం ఏం చెప్పలేదు. యజ్ఞాలు చేయండి, మీ ఆస్తులు అమ్ముకోండి, రోడ్డు మీదకి రండి, అక్కడెక్కడికో వెళ్ళండి, ఆ పూజలు చేయండి, ఇక్కడెక్కడికో వెళ్ళండి. మనం మనం చేసుకునే విషయంలో కొంత జాగ్రత్త పడుతూ భగవంతుడి మీద శ్రద్ధను పెట్టి అన్నదానం చేస్తే పుణ్యమే కదా. దీంట్లో ఎవడు ఎవరు తిన్నా పుణ్యమే. అది కూడా చేయలేనంటే కనుక మనం నిష్ట దరిద్రులం అని అర్థం. మనకి ఎవడైనా ఇస్తే తినే స్థితిలో మనం ఉంటే మంచిదే, కానీ మనం కూడా పెట్టే స్థితిలో ఉన్నందుకు మనం ఆనందపడి ఈశ్వరుడికి నైవేద్యంగా పెట్టినటువంటి పదార్థాన్ని దాన ధర్మాలను చేసుకుంటే ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరులో ఆర్ద్ర నక్షత్రం వారు అత్యంత శుభ ఫలితాలను పొందుతూ ఆరోగ్యంగా, దృఢంగా, గట్టిగా ఉంటూ రెండు వేల ఇరవై ఏడుకి స్వాగతాన్ని పలుకుతారు.
ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరులో ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి ఏ విధంగా ఉంటుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్కారం.